Welcome to AP16 news. చోడవరంలో ఎన్టీఆర్ వైద్య సేవలో సంజీవిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చోడవరంలో మేనేజింగ్ డైరెక్టర్ ఆడారి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎన్టీఆర్ వైద్య సేవలో అత్యధికమైన అరుదైన సేవలు మన హాస్పిటల్లో జరుగుతుందన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ పెదగోకివాడ గ్రామానికి చెందిన నాగమణి, వైఫ్ ఆఫ్ దేవుడు నాయుడు, ఏజ్ 47 సంవత్సరాలు, అవసరం మేరకు సర్జరీ చేసి 6 కేజీల అరుదైన కాయను ఆపరేషన్ చేసి తీయడం జరిగింది. మా యొక్క సంస్థలో ఎస్కోట, జామి, చోడవరం వెనకాల సేవలు ఉమా హాస్పిటల్లో అందించబడును అన్నారు. మోకాల మార్పిడి, అన్ని రకం సర్జరీలో సంజీవిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా అన్ని రకముల ఆరోగ్య కొన్ని రకాల సర్జరీలో చేస్తామన్నారు.
ఉంది. ఇప్పుడు మనం ఈ పేషెంట్ చూస్తే ఇది ఏసీఎల్ టీర్ అంటారండి. అంటే మోకాలు లోపల ఒక లిగమెంట్ కట్ అయింది. జనరల్గా మోకాలు లోపల లిగమెంట్ కట్ అయితే దానికి కీ హోల్ సర్జరీ అంటారు. ఒక చిన్న కన్నం పెట్టి దాని ద్వారా ఆపరేషన్ చేయాలి. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా మన దగ్గర ఉండడం వల్ల ఆరోగ్యశ్రీ ద్వారా, అదే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారానే మనం ఉచితంగా ఈ పేషెంట్కి ఆపరేషన్ చేయడం జరిగింది. దాంతోపాటు స్పైన్ సర్జరీస్ అండి. ఒకప్పుడు వెన్నుముక సర్జరీస్ అంటే మనం హైదరాబాదు, వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం పడేది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు, నాకున్న అవగాహన వరకు అనకాపల్లి, పాడేరు జిల్లాల్లో కూడా ఇంతవరకు స్పైన్ సర్జరీస్ ఎక్కడ అవ్వలేదు. స్పైన్ సర్జరీస్ ఈవిడికి, నాగమణి అని ఈవిడికి మరియు సుజాత అని ఒక పేషెంట్కి, ఇద్దరికి స్పైన్ సర్జరీ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఇప్పుడు హ్యాపీగా నడిచే స్థాయికి వచ్చారు. సో స్పైన్ సర్జరీస్ కూడా ఇక్కడ సక్సెస్ఫుల్గా జరగడం జరిగింది. దీంతోపాటు అత్యంత అరుదైన ఒక కాయ, ఒక లక్ష్మి అనే ఈ పేషెంట్కి గత 2-3 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. అది దాదాపు 6 కేజీల బరువు ఉన్న కాయ, 25 ఇంటూ 25 సెంటీమీటర్ల ఇది లెంత్ ఉన్న కాయని మనం తీయడం జరిగిందండి. ఆ కాయని కూడా మీకు ప్రజెంట్ చేస్తున్నాము. సో ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇంతవరకు ఆరోగ్యశ్రీలో కానీ, అదే ఎన్టీఆర్ వైద్య సేవలో వచ్చిన ప్రతి పేషెంట్కి కూడా దాని ద్వారా ఉచితంగానే చేయడం జరుగుతుంది. ఇలా అత్యాధునికమైన సర్జరీలు మనకి సంజీవని హాస్పిటల్ అంటే ఇక్కడ చోడవరం, ఎస్కోట, కోటపాడు, కొత్తవలస అండ్ జామి 5 ప్రాంతాల్లో మన హాస్పిటల్స్ ఉన్నాయండి. జామి మన చోడవరం మరియు ఎస్కోట్లో మనకి ఎంపానల్మెంట్ అయింది మన హాస్పిటల్కి, అంటే ఆరోగ్యశ్రీ ఉంది ఈ రెండిట్లో. ఈ రెండిట్లో కూడా అన్ని రకాలైన రేర్ సర్జరీస్ని కూడా చేయడానికి ముందున్నాము. సో మీకు ఈ విషయాన్ని షేర్ చేసుకున్నాను అనుకుంటున్నానండి. Thank you, thank you so much. 74 అయ్యాయండి ఇప్పుడు, 74 సర్జరీస్ అయ్యాయండి. 80కి వెళ్ళిపోయింది. 80 సర్జరీలు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేసాము. Gynaec surgeries, general surgery, paediatric and ఎముకలు సంబంధించిన సర్జరీస్ అన్నీ కలిపి 80 వరకు చేసామండి ఆరోగ్యశ్రీలో.
ఆరోగ్యశ్రీ వచ్చి నెల 2 నెలల్లో ఇది
రెండు నెలల్లో సర్జరీ అది ఇచ్చిన ఆఫీస్ నుంచి రావాలండి అప్రూవల్.
అంటే అప్రూవల్ రావాలి సార్.
మన వరకు టక్ టక్ అయిపోతుంది. అప్రూవల్ అయిపోయిన వెంటనే చేసేస్తాం. ఈవిడికైతే 1 డేలోనే అయిపోయింది అప్రూవల్. వీళ్ళకి 2 days పట్టింది. అది మన చేతుల్లో ఉండదండి, అది అక్కడ అంతా సిస్టమేటిక్.
దాన్ని బట్టి మారుతూ ఉంటుంది, పేషెంట్ బట్టి మారుతూ ఉంటుంది సిచ్యువేషన్.
అండి. ఆర్థోపెడిక్స్ మణిపాల్ యూనివర్సిటీలో చేశాను నేను. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎలాంటి సర్జరీస్ అంటే ఎముకల పరంగా ఎప్పుడు వైజాగ్ వరకు వెళ్ళేవారు, తర్వాత అది అనకాపల్లి వరకు వచ్చింది. ఇప్పుడు చోడవరం వరకు మన చంద్రశేఖర్ సార్ తీసుకొచ్చారు. మనకి ఇక్కడ ఎలాంటి ఆపరేషన్, ఎముకలకు సంబంధించి ఎలాంటి ఆపరేషన్ లేదు, కీహోల్ సర్జరీస్ అవ్వని, లేదంటే స్పైన్ సర్జరీస్ అవనండి, లేదంటే జాయింట్ రీప్లేస్మెంట్లు, మోకాళ్ళ మార్పిడులు కానీ, లేదంటే తుంటి మార్పిడులు కానీ, అన్ని మార్పిడులు కూడా ఇక్కడ జరుగుతాయండి. అయితే మనకు ఒకటి ఆరోగ్యశ్రీ, మనకి ఎనీ ఫ్రాక్చర్స్ ఆరోగ్యశ్రీలో మొత్తం ఫుల్గా అవుతుందండి. ఇంకా మనం వెన్నుపూస ఆపరేషన్ కూడా ఆరోగ్యశ్రీలో అవుతాయి. మోకాళ్ళ మార్పిడి మాత్రం మనకు ఆరోగ్యశ్రీలో రాదండి. మోకాళ్ళ మార్పిడి ఒకటి ఆరోగ్యశ్రీలో రాదు. తుంటి మార్పిడి కూడా మనకు ఆరోగ్యశ్రీలో వస్తుంది. సో ఇక్కడ ఎలాంటి సర్జరీ అయినా, అంటే ఇంక ఎముకకు సంబంధించిందనే కాదు, ఇంకా మన గైనిక్ డాక్టర్ గారు కూడా ఉన్నారు, నిరుపమా మేడం గారు. So laparoscopy case doctor S Prasad sir అండి, జనరల్ సర్జన్.
Laparoscopy Yesu Prasad
లాప్రోస్కోపీ అది కూడా కీహోల్ సర్జరీ, అంటే పొట్టలో చిన్న రెండు మూడు కన్నాలు పెట్టి చేస్తారనమాట. అంటే గొట్టం పెట్టి కెమెరా పెట్టి చూస్తారనమాట. సో అలాంటి ఎక్విప్మెంట్ కూడా మనకి ఇక్కడ ప్రస్తుతం సంజీవిని హాస్పిటల్ చోడవరంలో అవైలబిలిటీ ఉంది. సో ఇక్కడ ఎస్కోట్లో కూడా సార్ ఎండి అండి. సో సార్ అక్కడ చూసుకుంటారు, ఇక్కడ మేము చూసుకుంటాము. సో సార్ మత్తు డాక్టర్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఎలాంటి సర్జరీస్ అంటే ఈవెన్ కాంప్లికేటెడ్గా ఉన్న పేషెంట్ బాగా హై ఏజ్ అయినా, 80 years, 90 years, 70 years అయినా కూడా వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ప్రాబ్లమేటిక్గా ఉంటాడు మత్తు ఇవ్వడంలో కూడా. సో అలాంటివి కూడా డీల్ చేయగలరు సారు. సో అనస్థీషియా పరంగా కానీ, లేదంటే ఎముకల డాక్టర్ పరంగా కానీ, లేదంటే మన gynaec పరంగా కానీ, జనరల్ సర్జరీ పరంగా కానీ, జనరల్ కేసు మనకి ఐసీయూలో అడ్మిట్, ఐసీయూ వెంటిలేటర్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
ICU
ఈవెన్ ఐసీయూ సెటప్లో కూడా మనం చేసుకోగలిగే కెపాసిటీ ఉంది ఇక్కడ హాస్పిటల్లో. ఆపరేషన్ థియేటర్ కూడా మాడ్యులర్ ఓటీ అంటారు, అంటే బాగా అంటే కంప్లీట్ సీల్డ్ అనమాట. ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువ రాకుండా ఉండడానికి కంప్లీట్ సీల్డ్గా ఉంటుంది ఓటీ. మీరు చూసే ఉంటారు ఓటీ పిక్చర్స్ అవి. అంటే జనరల్గా బయట చాలా చోట్ల మనకి అంత సీల్డ్గా ఉండదు అనమాట. సో ఇక్కడ దానివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. ఏమైనా ఆపరేషన్ చేసినా కూడా ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వకుండా ఉండడానికి దాన్ని మాడ్యులర్ ఓటీ అంటారు అనమాట. సో అలాంటి ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి మనకి. సో ఎలాంటి సర్జరీ అయినా మనకి ఆరోగ్యశ్రీ పరంగా కానీ, లేదంటే ఆరోగ్యశ్రీలో వర్తించకపోయినా కూడా, వర్తించినా కూడా మనం ఎలాంటి కేసులు ఇన్సూరెన్స్ కూడా పెట్టాలని చూస్తున్నాము.
insurance
ఇన్సూరెన్స్లు కూడా పెడతాము. సో అవన్నీ కూడా మీరు ఇక్కడ అవైలబిలిటీ చేసుకోగలరని జనాలందరికీ కూడా మా మనవి.